Power star Pawan Kalyan birthday సందర్భంగా తన కూతురు ఓ స్పెషల్ గిఫ్ట్ ఇచ్చింది. మీకు తెలుసు పవన్కు మూడో పెళ్లి చేసుకోవడంతో రెండో భార్య renu desai దూరంగా ఉంటుందని. అయితే పవన్ renu desai ముద్దుల కూతురు ఆరాధ్య డాడీ బర్త్డే సందర్భంగా ట్విట్టర్లో ఓ పోస్ట్ చేసింది. తన తండ్రి ఫోటోను renu desai తన ఫోన్లో ప్రొఫైల్గా పెట్టుకోమని సూచించింది. కూతురు కోరికతో పవన్ ఫోటోను వెంటనే ప్రొఫైల్ ఫోటోగా పెట్టుకుంది. సో తన తండ్రి తల్లి కావాలని ఆరాధ్య కోరుకుంటుందని చెప్పవచ్చు.
చూస్తూనే ఉండండి టాప్ తెలుగు మీడియా. ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.